ఇప్పుడు భారతదేశానికి సంస్కృతం అవసరం.
అందరికీ జై శ్రీరామ్. మొట్టమొదటగా బ్రాహ్మీ ముహూర్తంలో మనం నిద్ర లేవాలి. అయితే ఎవరు నిద్ర లేవాలి అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరు నిద్ర లేవాలి అంటే స్వస్థో రక్షార్థం ఆయుష. ఎవరైతే ఆరోగ్యాన్ని కావాలనుకుంటారో, ఎవరైతే ఆయుష్ని పెంచుకోవాలనుకుంటారో వారు బ్రహ్మ ముహూర్తంలో మేల్కొంటారు. మనం వయస్సు పరంగా తీసుకుంటే 13 సంవత్సరాలు దాటిన పిల్లల దగ్గర నుంచి 60 సంవత్సరాల లోపు ఉండేటువంటి పెద్దలందరూ కూడాను మనకి బ్రాహ్మీ ముహూర్తంలో మేల్కోవాలి. అలా మేల్కొంటేనే వాళ్ళ శరీరాలు నిత్యము ఆరోగ్యంగా ఉంటాయి. ఎందుకు అంటే దానికి కారణం కూడా వాగ్భటాచార్యుల వారు అలాగే రాజీవ్ దీక్షిత్ మహాశయుల వారు చెబుతారు. 13 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉండేటువంటి వారిలో పిత్తం ఎక్కువగా ఉంటుంది. ఆ పైత్యగుణం ఎక్కువగా ఉండడం వల్ల సూర్యోదయం సమయంలో కూడా మనం నిద్రిస్తే ఆ పైత్యం ప్రకోపించి మన శరీర అవయవాలను దెబ్బతీసేటువంటి విధానం ఒకటి ఉంటుంది.
మన సంస్కృతి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాబట్టి ఎవరైతే పిత్తరోగాల బారిన పడకుండా ఉంటారో, పిత్తరోగాలంటే గ్యాస్కి సంబంధించినటువంటివి కానీ, గుండె జబ్బులు కానీ, లివర్ జబ్బులు కానీ, లేకపోతే కిడ్నీకి సంబంధించినటువంటి వ్యాధులు కానీ, లేకపోతే అంతరవయవాలకు సంబంధించినటువంటి అనారోగ్యాలు, ఇలాగ పెద్ద పెద్ద రోగాల బారిన పడకుండా ఎవరైతే ఉండాలనుకుంటారో వారు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి. ఆరోగ్యపరంగా తీసుకుంటే ఇది ఒక మంచి విధానం. ఇప్పుడు కాలమాన పరిస్థితులు బట్టి కొద్దిగా కష్టం కావచ్చు, కానీ మానవుడు ప్రయత్నిస్తే చేయలేనిది అంటూ ఏమీ లేదు. మనం ముందుగా ప్రయత్నించాలి. బ్రహ్మ ముహూర్తంలో మేల్కోవాలంటే సులభమైనటువంటి మార్గం మనం తొందరగా నిద్రపోవాలి. తొందరగా నిద్రపోవడానికి మనం ప్రణాళిక వేసుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి. ఉదయాన్నే తొందర తొందరగా ఆఫీసులకు వెళ్ళడం, పనుల్లోకి వెళ్ళడం, సాయంత్రం టీవీలు ఫోన్లు వల్ల రాత్రి 11 అవడం జరిగితే మాత్రం ఉదయం మేల్కొనడం ఆలస్యం అవుతుంది. రాత్రే తొందరగా నిద్రపోతే ఉదయం పూట తెల్లవారుజామున మనం నిద్రలేవచ్చు. అది ఒక్కసారి జరగాలంటే ఇబ్బంది. ప్రతిరోజు ప్రయత్నిస్తే మన శరీరానికి మన మనస్సుకి కొన్ని అలవాటు చేయాలి. అలవాటు చేస్తే మన శరీరం మనకు నచ్చినట్టుగా నడుస్తుంది, మన మనస్సు కూడా మనం చెప్పినట్టుగా వింటుంది. అది ఒక్కసారి మార్పు రావాలంటే కొద్దిగా కష్టం. ఎవరైతే ఆలస్యంగా నిద్రలేస్తున్నారో, 7ంటికి నిద్రలేస్తున్నారు అనుకోండి, అది 6:30కి నిద్రలేచేటట్టుగా, ఇంకో కొన్ని రోజులకి 6ంటికి నిద్రలేచేటట్టుగా, ఇంకా కొన్ని రోజులు పోయిన తర్వాత 5:30కి నిద్రలేచేటట్టుగా. అలాగే రాత్రి సమయంలో నిద్రపోయేటప్పుడు కూడా 11 అయిపోతుంది కొన్ని రోజులు. మనం ప్రయత్నించి అందరూ అనుకొని, ఇంట్లో వాళ్ళు అందరూ అనుకోవాలి, పిల్లలు అనుకోవాలి, పెద్దలు అనుకోవాలి, అలాగే టీవీలు ఫోన్లను కూడా దూరంగా ఉంచాలి. అలా చేసినప్పుడే మనం 11 కాస్త 10ంటికి నిద్రపోతాం. కొన్ని రోజులకి 9:30కి నిద్రపోతాం, కొన్ని రోజులకి 9 గంటలకి నిద్రపోతాం. ఎవరైతే 9, 9:30కి నిద్రపోతారో వాళ్ళు ఖచ్చితంగా 4:30కి మెలకు వస్తుంది, లేకపోతే 5, 5:30కి మెలకు వచ్చేస్తుంది.
ఇది సరైనటువంటి సమయం. కాబట్టి ఎవరైతే ఈ నియమాలు పాటించాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగానే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు చేసుకోవాలి, తప్పదు. అలాగే మనం ప్రయత్నం చేస్తూనే లైఫ్లో ఆరోగ్యాన్ని సంపాదించుకోవాలి. మనం ప్రయత్నం చేస్తూనే జీవితాన్ని సంతోషంగా ఉంచుకోవాలి.